జై భీమ్, జై భీమ్, జై భీమ్. నేడు ఫిబ్రవరి 7 తారీఖు జరిగే లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమానికి సంబంధించి వాల్ పోస్టర్ గోడ పత్రిక రేగడిమైలారం గ్రామంలో విడుదల చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షులు విజయ్ కుమార్, అలాగే రేగడి మైలారం అధ్యక్షులు ప్రశాంత్, అలాగే యువకులు, గ్రామ పెద్దలు, అలాగే మాజీ పోలీస్ పటేల్ నర్సిరెడ్డి గారు, అలాగే ప్రస్తుతం కొనసాగుతున్న న్యాయవాది శ్రీ సురేష్ గారు, అలాగే గ్రామ పెద్దలు, నాతోటి యువకులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి 7 తారీఖున జరిగే హైదరాబాద్లో జరుగుతున్నటువంటి లక్ష డప్పులు వేల గొంతుకలు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాదిగ జాతికి సంబంధించిన రిజర్వేషన్లు ABCD వర్గీకరణ తొందరగా జరపాలని, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ ABCD వర్గీకరణ రాష్ట్రాలకే బాధ్యత అప్పగించింది. మన రాష్ట్రంలో కూడా తొందరగా ఈ యొక్క ABCD Madiga జాతి ABCD వర్గీకరణ తొందరగా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ABCD వర్గీకరణ కోసం లక్ష డప్పులు వేల గొంతుకలు అనే కార్యక్రమాన్ని మన గ్రామం నుంచే కానీ అదేవిధంగా బొంరాస్పేట్ మండల్ వైజ్గా పెద్ద ఎత్తున హాజరై ఈ సభను, ఆ సభ స్టార్టింగ్ ఏంటంటే మనం మార్నింగ్ ఇక్కడ నుంచి 9 గంటలకు బయలుదేరితే 11 గంటలకి ఎల్బీ స్టేడియం చేరుకొని అక్కడి నుంచి డప్పులు ఆటపాటలతోని ప్రదర్శన, భారీ ప్రదర్శనలో అక్కడి నుంచి ఎల్బీ స్టేడియం నుంచి సెక్రటేరియట్ పక్కన ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ లక్ష డప్పులు వేల గొంతుకలు స్టేట్ వైజ్గా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి బీసీలు కానీ, అదేవిధంగా బీసీ సంఘాలు, రెడ్డి సంఘాలు, మైనార్టీ సంఘాలు, ఇవన్నీ ఈ కుల సంఘాలు మనకు ఈ ABCD వర్గీకరణకు చాలా ప్రాధాన్యత ఇస్తుండ్రు. వాళ్ళు కూడా వాళ్ళ మద్దతు తెలుపుతుండ్రు, ఇది న్యాయమైన పోరాటం అని. కాబట్టి మన రేగడి మైలారం గ్రామం నుంచి భారీ ఎత్తున హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Okay, thank you. వచ్చిన వాళ్ళకి.